ఒక మేడం మనం ప్రీవియస్‌గా చేసిన యూట్యూబ్ వీడియో చూసి మనకి వాట్సాప్‌లో కాంటాక్ట్ అయ్యారండి. మేడం వాళ్ళకి సీతారాముల కళ్యాణం ఉందంట. సో దానికోసం షాపింగ్ చేయమని అడిగారు. అండ్ ఒక మూడు పట్టు శారీస్ ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ వాటికి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించమని చెప్పారనమాట. అండ్ ఈ శారీకి టాజిల్స్, ఫాల్స్ మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేయించేసాము. అండ్ టూ డేస్‌లోనే ఈ శారీకి మగ్గం వర్క్ కూడా చేసి ఇచ్చారండి. చాలా బాగా స్టిచ్ చేసి ఇచ్చారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్‌కి మనం సీతారాముల విగ్రహాలను అయితే తీసుకున్నాము. చిన్న ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. అండ్ నైటీస్ కావాలన్నారు. అండ్ ఇంట్లో వాళ్ళకి అండ్ రిలేటివ్స్‌కి పెట్టడానికి కుర్తా సెట్స్ కూడా తీసుకున్నారు. అండ్ పిల్లలకి బట్టలు కూడా తీసుకున్నారండి. ఇవన్నీ కూడా మనం వీడియో కాల్లోనే చూపించాము. వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇవి రిలేటివ్స్కి పెట్టడానికి శారీస్ అన్నమాట. అండ్ మనకి డెకరేషన్ ఐటమ్స్ కూడా మనకి ఇచ్చారు. అండ్ ఇవి ఆ పిల్లలకి బట్టలు అండ్ సీతారాములకి పెట్టడానికి బట్టలు అనమాట. అండ్ ఇది హెయిర్ ఎక్స్టెన్షన్. ఇవి డెకరేషన్ ఐటమ్స్ అండ్ గాజులు కూడా పెట్టడానికి తీసుకున్నారు. Backdrops and all type of decoration items almost ఒక ఫిఫ్టీ థౌజండ్ డెకరేషన్ ఐటమ్స్ తీసుకున్నారు. Total bill one point three lakhs వరకు చేశారండి. ఓవరాల్ మొత్తం బ్యాక్ డ్రాప్స్, మొత్తం డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా వీడియో కాల్లో చూపించాను. And normal gift items everything video call ద్వారా పర్చేస్ చేశారండి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు యూఎస్కి మనం షిప్ చేసేసాము. సో మీకు కూడా ఎవరికన్నా ఈ సర్వీస్ కావాలనుకుంటే వాట్సాప్ చేసేయండి.